Orugallu రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇద్దరు brs నేతల జంపింగ్తో జాతీయ పార్టీలతో పాటు బీఆర్ఎస్లోనూ ఇంట్రెస్టింగ్ పాలిటిక్స్ కొనసాగుతున్నాయి. పార్టీ మారిన నేతలతో పాటు ఇప్పటికే టికెట్ ఆశిస్తున్న లీడర్లకు పోటీ నెలకొంది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎంపీ పసునూరి దయాకర్, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ హాట్ టాపిక్గా మారారు. ఆరూరి రమేష్ bjp గూటికి చేరితే ఎంపీ పసునూరి దయాకర్ కాంగ్రెస్తో జతకట్టారు. ఆ ఇద్దరు లీడర్లకు జాతీయ పార్టీలు ఇచ్చిన ఆఫర్లపై రకరకాల రాజకీయ విశ్లేషణలు జరుగుతున్నాయి. bjp గూటికి చేరిన ఆరూరి రమేష్ను వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించాలని భావిస్తోంది bjp. అయితే బీజేపీలోని ఓ వర్గం ఆయనను వ్యతిరేకిస్తోంది. ఇప్పుడు రమేష్ అసంతృప్తులను ఎలా సర్దుకుపోతారో అన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు brs పార్టీకి చెందిన సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కాంగ్రెస్ గూటికి చేరడం జిల్లాలో చర్చగా మారింది. ఉద్యమకారుడైన పసునూరికి రెండుసార్లు ఎంపీగా అవకాశమిచ్చారు గులాబీ బాస్ కేసీఆర్. ఇప్పుడు పార్టీ అధికారం కోల్పోవడంతో సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కూడా వలస నేతలకు అతీతం కాకపోవడంతో పార్టీలో పెద్ద చర్చే జరుగుతోంది. ఇక కాంగ్రెస్లో చేరిన పసునూరి దయాకర్ టికెట్ విషయంలో తీవ్ర పోటీనే ఎదుర్కొంటున్నారు. ఓరుగల్లు టికెట్ ఆశిస్తున్న కాంగ్రెస్ నేతల సంఖ్య ఎక్కువే ఉంది. మాజీ deputy C M Rajaiah Congress ticket రేస్లో ఉన్నారు. అయితే టికెట్ ఇస్తామంటేనే పసునూరి పార్టీ మారాడని ఆయన వర్గీయులు చెబుతున్నారు. టికెట్ కోసం తాటికొండ రాజయ్య తీవ్ర ప్రయత్నమే చేస్తుండటంతో ఓరుగల్లు కాంగ్రెస్ పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. మరోవైపు వరంగల్ టికెట్ కోసం సిపిఐ కాంగ్రెస్ మధ్య పంచాయతీ కొనసాగుతోంది. వరంగల్ సీటు కోసం కామ్రేడ్స్ పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ పొత్తుల్లో సిపిఐకి టికెట్ కేటాయిస్తే పసునూరి పరిస్థితేంటన్న దానిపై చర్చ జరుగుతోంది. వరంగల్ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్, బీజేపీలకి బలమైన అభ్యర్థులు లేరు. అందుకే వలస నేతలను బరిలోకి దించాలని భావిస్తున్నారు. పసునూరి, ఆరూరి రెండు జాతీయ పార్టీల నుంచి బరిలోకి దిగితే ఇద్దరు brs మాజీ నేతలతో పోటీ పడనుంది గులాబీ పార్టీ.